Thank you sir. Sir time లేదు, ఇంకా మాట్లాడాలి ఉంది కానీ టైం లేదు. ఈవేళ ఇవన్నీ కొన్ని విషయాలు మీకు దృష్టిలో పెట్టాను సార్ ఈవేళ. అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీ ఎప్పటి నుంచి పురాతన నుంచి ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారిని నడయాడిన ప్రాంతం, మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రాబోయే ప్రభుత్వం మందే సార్, ఎవడో కూడా ఆపలేడు, ఇది తథ్యం. సోదరులారా, కొంతమంది వాలంటీర్ల ద్వారా ఏదో బెదిరిస్తున్నారని తెలిసింది. బెదిరించ బెదిరవలసిన పని లేదు. నా మీద పదిహేడు కేసులు పెట్టాడు, ఏం పీకాడండి? ఏం పీకాడు? మాట్లాడితే కేసు పెడతాడా? ఎవడెవరో నా మీద కేసు పెట్టడానికి? నువ్వు ఎన్ని తప్పులు చేస్తే ఆ తప్పులు తప్పు అని చెప్తాను, భయపడే ప్రసక్తి లేదు. మాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది నందమూరి తారక రామారావు. ఈ నర నరాలు రామారావు గారి తాలూకు పౌసు నిండుంది మాకు, భయం పడే ప్రసక్తి లేదు. మీ అందరికీ మనం చేస్తాను, నేను బ్రతికుండగా మీ మీద ఏగవాళ్ళు నేను ఒప్పుకోను. ఎవడైనా ఎవడైనా నాయకులు మిమ్మల్ని బెదిరించినా, మొన్న ఎవడో అంటున్నాడట, మీరు కానీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఓటేయకపోతే మీ తాలూకు పథకాలు పోతాయని. ఎవడరా నువ్వు ఇచ్చేదారి పథకాలు నా కొడకల్లారా, రేపు ఇంటికి జైలుకి పోతారా మీరు, మేమిస్తారా పథకాలు అని చెప్పి ధైర్యంగా చెప్పండి. మీ అండగా నేనుంటాను, మీకు తోడుగా నేనుంటాను, నా తోడుగా లోకేష్ గారు ఉంటారు. ఇంకెవరిగా మనకి ఏం కావాలి మనకి? అంచేత మీరు అందరూ కలిసి రేపు రాబోయే ఎన్నికల్లో మన కోసం కాదు, మన భవిష్యత్తు కోసం కాదు, మా భవిష్యత్తు కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరూ కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఏమమ్మా, మనకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఇవ్వడానికి ఆడితే డబ్బులు లేవట. మనం ఆడుకుందాం రా అంటాడు, ఆడుకుందాం రా. చూసారా పోస్టులో, ఆడుకుందాం రా అంటాడు. రోజు ఒక బ్యాటు, ఈడొక బ్యాటు తెగాడేస్తున్నారండి. మనం చూసారు కబడ్డీ ఆడుతుంది రోజా, నేను టీవీలో చూశాను, ఎవరమ్మా అని చూశాను. రోజా ఎలాగ ఆడుతుంది సార్? బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడితే కూడా బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడినట్టుంది. ఇదేంటి నాకు అర్థం కాదు. దానికోసం ఎనిమిది వందల కోట్లు ఖర్చట, ఎనిమిది వందల కోట్లు ఖర్చట. మనకి ఇవ్వడానికి డబ్బుల్లో, కరెంటు బిల్లు కట్టడానికి డబ్బుల్లో, వీడికి మాత్రం ఎనిమిది వందల కోట్లు బ్యాట్లు ఆడతాడ ఆటలాడతాడట. చూసారు సిద్ధం, చూసారు ఫస్ట్లో రోడ్లు పెట్టాడు. దేనికి సిద్ధం? మంచి మాట చెప్పాడు, కరెక్ట్ అయిపోయాడండి. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు.
సిద్ధం అంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు, సిద్ధం అంటే సిద్ధం అంటే మీరు ఏదో అనుకుంటున్నారు. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు. అది ప్రచారం చేసుకోవడానికి వంద కోట్లు ఖర్చు పెట్టండి, వంద కోట్లు. నా కొడుకు ఆరు కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి, జనాలు వెళ్ళలేడు, జనాలు వెళ్ళలేడు. ఇటువంటి సైకోగాన్ని, రాక్షసి నా కొడుకుల్ని సమాధి రాజకీయ సమాధి చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈవేళ ఎంతో ఎండగా చూశాను నేను, ఇంత ఎండలో కూడా ఇంతమంది అభిమానులు వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన లోకేష్ బాబుకి మంచి స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా విలేకరులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నారండి. Thank you అండి, thank you very much అండి.
మన నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ గారు సూర్యచంద్రరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.